Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. గుత్తి పట్టణంలోని ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో ప్రెసిడెంట్ అబు బకర్, కోశాధికారి చెన్నే కుల్లాయి బాబు ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు, సెక్రటరీ రామ్మోహన్ రావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ సెక్రటరీ లక్ష్మీ నారాయణ రెడ్డి మాట్లాడుతూ భారత స్వతంత్ర సమరయోధుడు, రాజ్యాంగ నిర్మాత, దళిత బలహీన వర్గాల వికాసానికి పట్టుబడిన మహానేత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఇవే మా నివాళులు. ఎంత ఎక్కువ బతికామన్నది కాదు, ఎంత గొప్పగా జీవించామన్నదే ముఖ్యం. ప్రజలకు ఓటు హక్కే ఆయుధం. పోరాడి రాజులవుతారో అమ్ముకొని బానిసలవుతారో వారి చేతుల్లోనే ఉంది. మాట్లాడాల్సిన చోట మౌనంగా ఉండటం, మౌనంగా ఉండాల్సిన చోట మాట్లాడడం రెండు కూడా తప్పే. మేకల్ని బలిస్తారు, పులులను కాదు. పులుల్లా బతకండి అని కోశాధికారి చెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబుబుకార్, వైస్ ప్రెసిడెంట్ శేక్షావళి, సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి చెన్నే కుల్లాయి బాబు, లక్ష్మీనారాయణ రెడ్డి, ఫక్రుద్దీన్, లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణ శెట్టి, దేవదాస్, శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నిసార్లు చూసుకుంటా సార్?